అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం లెవెన్ డబల్ నైన్ శారీస్ కలెక్షన్తో దుమ్ము లేపేద్దామండి. మామూలు కలెక్షన్ కాదు. రీచ్ అయిన మీ అందరు రివ్యూస్ చెప్తూనే ఉన్నారు. మీరు ఇలా ఇచ్చే రివ్యూస్ని బట్టి మేము ఈ ప్రోడక్ట్స్ ఇంకా తేవడానికి ఎంత కష్టమైనా కూడా రీజనబుల్ రేట్ ఇవ్వడానికి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తానండి. ఇది మాత్రం నేను చెప్పేటటువంటి మాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. క్వాలిటీ మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. ఇందులో లావెండర్ ఉందండి, డిసెంబర్ కలర్ ఉంది, రెండు ఉన్నాయి. కొన్ని కలర్ వేరియేషన్ చెప్తాను. సో ఒకలాంటి బ్లూయిష్ లావెండర్ అండి ఇది వచ్చేటప్పటికి. అండ్ క్వాలిటీ వచ్చేసరికి ప్రీమియం వస్తుంది. చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుందండి. నార్మల్గా ఫ్రెష్లో తీసుకోవాలండి. ఫ్రెష్ మిక్స్లో డ్యామేజ్ అయితే ఏమి ఆల్మోస్ట్ డ్యామేజెస్ లేవండి, don't worry. ఎక్కడైనా ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాలి. అది కూడా పొరపాటుగా చెప్పడం అంతే. ఉంటాయి ఆ చివరి అర్థం ఉంటాయని కాదు కానీ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పడం అంతే. Each one saree eleven double nine free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Don't miss the collection అండి. సో ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇది ఒక్కసారి మీరు చూడొచ్చు శారీ వచ్చేసరికి. సో శారీ అయితే మాత్రం మీకు డిజైనర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనమాట. మిడిల్ ఆఫ్ the part ఒక మంచి డ్రాప్ షేప్ అయితే ఇచ్చారు. టోటల్లీ ఇదంతా వీవింగ్ అండి. సో శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ప్లెయిన్ వస్తుంది. కొంచెం సింపుల్గా కావాలి అనుకున్నాను, ఎందుకంటే ఇలా ఒక మెటీరియల్ తీసుకోవాలనుకున్న మినిమం ఉంటుంది కదండి. సో మనం ఇది టాప్గా కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ప్లెయిన్ వేసేసుకోవచ్చు, ఫ్రంట్ ఇలా బ్రొకెట్ స్టైల్ వేసుకుంటే మీకు టాప్గా డిజైన్ చేసుకోవచ్చు అండ్ దుపట్టాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. మీ మీ యూజ్ని బట్టి అండి. Only for the price of triple nine అండి. Only triple nine saree price triple nine మాత్రమేనండి. Only triple nine saree price here. So peachish pink అండి, ఆల్రెడీ రీచ్ అయింది. నిన్ననే ఒక మేడం రివ్యూ కూడా పెట్టారు. క్వాలిటీ ఎక్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంది, అందులో నో డౌట్ అండి. Each one saree only for the price of eleven double nine, పదకొండు వందల తొంభై తొమ్మిది. మళ్ళీ ఎప్పటికి వస్తాయోనండి ఇలాంటి quality. And light beetroot colour అండి, చాలా అంటే చాలా బాగుంది. టోటల్లీ బనారస్ వీవింగ్ అయితే వచ్చింది మీకు. అండ్ సింపుల్ బార్డర్తో ఎక్సలెంట్గా ఉందండి. లెవెన్ డబల్ నైన్ మాత్రమే. యాక్చువల్లీ డిజైన్ చూడండి ఎంత బాగుంది అండ్ ఎంత బాగుంది. అండ్ క్వాలిటీ మీకు ఇక్కడ ఈ లైన్స్ ఫామ్ అయినాయి కదా, దీన్ని బట్టే చెప్పచ్చు గుడ్డ ఎలాంటిది అన్నది. సో గోల్డ్ సారీ అండ్ సిల్వర్ సారీతో ఎక్స్క్లూజివ్ ఉందండి. మంచి పికాక్ బ్లూ కలర్ సారీ అదిరిపోద్దండి క్వాలిటీ అయితే మాత్రం. ఇన్ కేస్ మీరు సిల్వర్తో పేరప్ చేసుకున్నారు అంటే ఇంకా హైలైట్ ఉంటుందండి పీసు. లెవెన్ డబల్ నైన్ మాత్రమేనండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది డిసెంబర్ కలర్ అండి. అంటే onion mixed lavender, bluish lavender రెండు వేరు వేరు ఉన్నాయి. ఒకలాగా ఆనియన్ కలరే ఎక్కువ కన కానొస్తుంది కాబట్టి ఆనియన్లో లావెండర్ అంటే డిసెంబర్ కలర్ అంటే అర్థమవుతుంది అని చెప్పి డిసెంబర్ కలర్ అని చెప్తున్నా. ఫోన్లో మరీ ఒకలాంటి పింక్ రిఫ్లెక్షన్ వస్తుంది. ఒక ఆనియన్ లావెండర్ మిక్స్ చేస్తే అలా ఉంటుందో అలా ఉంటుందండి. బట్ ఫోన్లో చూసినంతగా రాదు కానీ కలర్ రియల్గా బాగుంటుంది. సో మంచి క్రేప్ శారీ అండి. క్రేప్లో క్రేపర్ డిజైన్ అండి, ఎక్స్క్లూజివ్ ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. క్రేప్లో creeper only eleven double nine. And light December colour అండి, ఇది కూడా light December colour, buti style of blouse. Saree overall గా బుటీసే వచ్చింది. Eleven double nine free shipping అండి. Don't miss collection అండి. నాకు తెలిసినంత వరకు అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ బాందేజ్ బార్డర్ కాన్సెప్ట్ అండి. పైన అయితే రాలేదు, కింద మాత్రం బాందేజ్ బాందేజ్ స్టైల్ అయితే వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, పళ్ళు కూడా బాందేజ్ వస్తుంది. ఓవరాల్ గా శారీ ఇంత బాగుంటది. సో బాందేజ్ వస్తుందండి, చాలా బాగుంది చూడండి శారీ ఎంత బాగుంది. Orange colour eleven double nine. And ఉని ఉల్లిపట్టు కలర్ అండి. సో ఉల్లిపట్టు కలర్ సేమ్ ఇంత పైన రాదు, కింద మాత్రమే బాందేజ్ వస్తుంది. Eleven double nine.
సో బ్లాక్ అండి, ఓన్లీ బాందేజ్ పళ్ళు పోర్షన్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బుట్టీస్. Only triple nine, only for the price of triple nine అండి. ట్రిపుల్ నైన్. లైట్ నేరేడు కలర్ అండి. నిన్న చాలా మంది అడిగారు ఈ క్వాలిటీ ఏంటనేది మీకు ఎక్కడ అర్థమైపోద్ది. ఇదిగో చూడండి, నేను చెప్పక్కర్లేదు. పీస్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ పరంగా బాగుంది అండ్ వెయిట్ పరంగా కూడా బాగుంది. ట్రస్ట్ చేసి తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అయితే వస్తుంది అనమాట. మీకు ఏదైనా ప్రజెంటేషన్ కూడా బాగుంటుందండి. ఇవాళ రేపు నార్మల్ శారీస్ రావట్లేదు కదండి, అలాంటిది ఇంత హెవీ శారీస్ ఈ ప్రైస్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ప్లెయిన్స్ అన్ని కూడా త్రిబుల్ నైన్ అండి. మీకు క్వాలిటీ ఏంటనేది ఇదే చెప్పేసిద్ది ఈ వీడియోలో, ఈ కలరే చెప్పుద్ది మనకి క్వాలిటీ ఎలా ఉండింది అనేది ఇదే చెప్పుద్ది. ఇలాగ టాజిల్స్ ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్, బూటీస్ బ్లౌజ్ ఇచ్చారు, రిచ్ పళ్ళు ఇచ్చారు. Only triple nine shipping extra అండి వీటికి. త్రిబుల్ నైన్ శారీస్కి shipping extra. And light green colour అండి, దీనికి బాందేజ్ పళ్ళు, బాందేజ్ బ్లౌజ్. ఎంత బాగుంది శారీ ఒక్కసారి మీరు చూడండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది. బాందేజ్ పళ్ళు, బాందేజ్ బ్లౌజ్, శారీ ఓవరాల్ గా కడితే లుక్ తెలుస్తుందండి, చెప్పడం కంటే కూడా కడితేనే వీటి లుక్ అనేది బయటకు వస్తుంది. అండ్ వన్ మోర్ అండి, ఆరెంజ్ లో బాందేజ్ పళ్ళు, బాందేజ్ బ్లౌజ్, శారీ ఓవరాల్ ప్లెయిన్ వస్తుందండి. అండ్ దీని pricing also only for the price of triple nine, shipping extra అండి. ఫ్రీ షిప్పింగ్ మాత్రం అడగద్దు వీటికి. లెవెన్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్ అండి. సో పికాక్ బ్లూ కలర్ ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పోర్షన్. శారీ ఓవరాల్ గా ఎంత బాగుందో. ఇవన్నీ చూడడానికంటే కూడా కాంట్రాస్ట్లు వేసి కట్టుకుంటే లుక్ తెలుస్తుందండి. నేను నిన్ననే చెప్పాను, ఇవే శారీస్ నిన్న లైవ్ లోనే ఒకే మేడము మొత్తం లైవ్ లో పెట్టిన బండిల్ టు బండిల్ మొత్తం సెవెన్ శారీస్ ఆమె తీసుకున్నారు కదా. చాలా మంది అడిగారు, బండిల్స్ లో ఉంటే నేనే ఏరి పెడతానండి. మళ్ళీ మేము పదమూడు తొంభై తొమ్మిదికి తీసుకున్నాం, మీరు ఇప్పుడంటే న్యాయంగా అమ్ముతున్నామండి. మనకు వచ్చిన బండిల్స్ లో సేమ్ పీసెస్ వచ్చినాయి, రేట్లు తక్కువలో వచ్చినాయి కదా అమ్ముతున్నాం, అంతేగాని ఒక రెండు వందలు ఎక్కువ వస్తాయని నాకు ఇష్టమే కదండి. డబ్బులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. మనకు వచ్చిన ప్రోడక్ట్ వచ్చినట్టు అమ్మితే మంచిది కదండి దానికంటే కూడా. సో మంచి గ్రీన్ కలర్ అండి, పా మంచి డార్క్ గ్రీన్, క్రేప్ మీద పట్టు ఫీల్ అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. అసలు నిన్నైతే లైవ్ లో ఒక మేడమే తీసుకున్నారు. సో లావెండర్ కలర్ అండి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉందండి. జస్ట్ వన్స్ తీసుకున్నారు అంటే తెలుస్తుంది మీకు. ఫోన్లో డల్గా కనబడుతుంది కదా, రియల్గా అదిరిపోయింది చీర. కొన్ని కొన్ని ఫేసెస్ చూడండి, ఫొటోస్కి బాగోవు, రియల్గా వాళ్ళు చాలా బాగుంటారు. అట్లానే కొన్ని శారీస్ వీడియోస్కి బాగోవు, బట్ మీరు వేర్ చేస్తే బాగుంటాయి అట్లా. సో మంచి బాటిల్ గ్రీన్ కలర్, స్మాల్ బుటీస్ అండి. డ్యామేజెస్ గట్రా ఏమీ లేవండి, ఎక్స్క్లూజివ్ ఉంది పీస్ అయితే మాత్రం భలే ఉంది. అండ్ ఇవంతా కూడా మీకు సాటిన్ బోర్డర్ లో ఎంత బాగా ఇచ్చాడండి. బార్డర్ తెలుస్తుంది కదా, ఈ కలర్ శారీ మీకు స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి కలరే వస్తుంది. మంచి బ్లూ కలర్, చాలా బాగుందండి శారీ. లెవెన్ డబల్ నైన్ మాత్రమే.
సో మింట్ కలర్ అండి. దీని ప్రైజింగ్ ఆల్సో ఇది కూడా satin border, eleven double nine మాత్రమేనండి. సరే ఏంటయ్యా అని ఉంటే మళ్ళీ లైవ్లో చూపిద్దాం, చాలా మంది అడిగి ఉన్నారు. సో మంచి గ్రే కలర్ అండి. This one also eleven double nine మాత్రమే. ఇంకా ఎల్లో కలర్ యాజ్ యూజువల్ అండి. దీన్ని వద్దనుకునే వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. లెవెన్ డబల్ నైన్ మాత్రమే. లైట్ గ్రీన్ ఆకుపచ్చ లెవెన్ డబల్ నైన్ మాత్రమే. వేసాము ఒక్క చీర గురించి ఎందుకు మళ్ళీ. ఆరెంజ్ కలర్ అండ్ టిష్యూ, ఇది లెవెన్ డబల్ నైన్ మాత్రమే. సో ఈ టైప్ ఆఫ్ శారీస్కి షిప్పింగ్ ఉంది, డోలా శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో క్లారిటీ అయితే ఇచ్చేసాను అనమాట. Don't miss collection అండి. కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. అస్తమాను అన్ని హెవీ శారీస్ రావన్నమాట. అండ్ మంచి కలెక్షన్ రీజనబుల్ రేట్లో ఇచ్చినప్పుడు హ్యాపీగా పర్చేస్ చేసుకోవడమేనండి. అండ్ ఒక్కసారి మీరు క్లాత్ చూసారంటే మీకు తెలుసుదండి, నేనేం చెప్పక్కర్లేదు, దాయక్కర్లేదు. రీచ్ అయిన తర్వాత మేము చెప్పబట్టే కదా మీరు తీసుకుంటారు. మీకు రీచ్ అయిన తర్వాత మీరు ఇచ్చే రివ్యూ అనేది ఏదైతే ఉందో అదే మాకు బూస్టప్ లాగా అనమాట. So don't miss the collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.